ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నిన్నటి పిల్లలు ఉండేటివి ఎలా చనిపోయినాయి. ఈ తల్లి పిల్లలు కూడా చాలా చనిపోయినాయి అన్నమాట. మన కోళ్ళు ఎలా ఉన్నాయి, ఇన్ని రోజులు వీడియోలు తీయలేదు కదా, మన కోళ్ళ హెల్త్ ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మన కోళ్ళు మొత్తం ఎంత హెల్తీగా ఉన్నాయో. మన ఇప్పుడు పొదిగేసిన కోళ్ళు కొన్ని కూర్చుంటున్నాయి, కొన్ని కూర్చోవట్లేదు అనమాట. ఆ గుడ్ల పైన కూర్చునేటివి బాగా కూర్చుంటున్నాయి, కొన్ని కూర్చొని అసలు ఎంత కూర్చోబెట్టినా కూర్చోవట్లేదు అనమాట. ఆ గుడ్లన్నీ వేస్ట్ అయిపోతాయి అనమాట. ఇంతకుముందు గుడ్లు పెట్టింటాం కదా మన లాస్ట్ వీడియోలో మనం, ఆ దానిపైన కొన్ని బాగా కూర్చుంటున్నాయి అనమాట. పొదుగుకి వచ్చినటివి కూర్చుంటున్నాయి, కొన్ని కూర్చోవట్లేదు. కొన్ని అసలు పొదుగు కూర్చున్న దాంట్లోనే ఎగ్స్ పెడుతున్నాయి అనమాట. ఇంకా పొదుగుకు వచ్చి లేనట్టున్నాయి అవి, అయినా కూడా దాంట్లోనే ఎగ్స్ పెడుతున్నాయి అనమాట అట్లే. అందుకని కొన్ని తీసేసినాము. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న కోళ్ళు మసంగా పెట్టాలన్నమాట. పెట్టేటప్పుడే మనం జాగ్రత్త చూసుకొని పెట్టేసేయాల ఎగ్స్ అనేటివి. ఊకే లేకోకుండా ఊకే డైరెక్ట్ పెట్టేస్తే ఇబ్బంది అవుతుంది. పొదుగుకి వచ్చినటివి మాత్రమే పెట్టాల, అట్లయితేనే బాగా కూర్చుంటాయి అన్నమాట. లేదంటే కూర్చోవు. కొన్ని అస్సలు కూర్చొని ఇప్పుడు కూర్చునేటివి కూడా ఇక్కడ ఇక్కడ బాగా కూర్చున్నాయంటే బాగా బాగా వస్తాయి అన్నమాట పిల్లలు. కూర్చోకోకుండా ఊకే ఎప్పుడు బయట తిరుక్కుంటా ఫుడ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే రావన్నమాట. మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ కోడి ఉంది కదా, ఇది బాగా ఫుల్ తింటుంది, కంపల్సరీ తిని వెళ్ళి మసంగా పోయి కూర్చుంటుంది అనమాట. ఎంత ఉన్నా కొన్ని ఇటువంటి కోళ్ళు ఉంటాయన్నమాట. ఇటువంటి కోళ్ళే పెట్టాల మనం. బాలేని కోళ్ళు అవి కూర్చొని కోళ్ళు అని పెట్టి వేస్ట్. ఇది చూడు, ఆకలి అయితే వస్తుంది, తింటుంది. మళ్ళా ఆకలి తీరిపోయినాక వెంటనే మళ్ళీ ఎక్కువ టైం కూడా ఇవ్వదు. ఆ గుడ్లు వేడితో ఉండాలని చెప్పి మళ్ళీ వెంటనే పోయి కూర్చుంటుంది అనమాట. ఇలా ఇలా వెంటనే కూర్చునే కోళ్ళు మాత్రమే తీసుకుని వెంటనే పిల్లలు వస్తాయి అన్నమాట. లేదంటే పిల్లలు రావు. ఇలా కూర్చుంటాయి కదా, ఇలా కూర్చోవడం ఎక్కువగా కూర్చుంటుంటేనే పిల్లలు వస్తాయి అన్నమాట. కూర్చుంటుంది కాబట్టి పిల్లలు వచ్చినాయి చూడండి. దీనికి మనం వీడియోలు పెట్టే గ్యాప్లోనే వచ్చేసినాయి మామూలుగా పిల్లలు. అంటే ఇప్పుడు వచ్చి లేవులేండి, నేను వీడియోస్ పెట్టక చాలా రోజులు అయింది కదా, గ్యాప్ వచ్చింది కదా చాలా. అందుకే ఈ గ్యాప్లోనే ఏమేమి జరిగినాయో కొద్దిగా రీకాల్ మాదిరి మొత్తం వీడియోస్ అన్నీ ఒకటే దాంట్లో పెట్టేస్తున్నాను. ఓపిక ఉన్నోళ్ళు చూడండి. ఇంకా ఇవి ఇలా కూర్చునేటివి మాత్రం పిల్లలు వస్తాయి, కూర్చొనివి ఎగ్స్ వేస్ట్ అయిపోతాయి అన్నమాట మనకి మొత్తం. ఆ ఎగ్స్ వేస్ట్ అయ్యే దాంట్లో కొద్దిగా బాధ అవుతుంది. అందులో ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూడండి, ఇక ఈ కోళ్ళను బతికించుకునేది ఉందన్నమాట మనకి. ఇక్కడ మన ఇక్కడ ఉన్నాయి కదా, ఈ బాతు పిల్ల చనిపోయింది, ఆ పిల్లలు చనిపోయినాయి. ఇక్కడ ఉన్న పిల్లలు ఉన్నాయి కదా, అక్కడ గూట్లేటివి ఇక్కడ షిఫ్ట్ చేసినాము. ఇక్కడ షిఫ్ట్ చేసినాక ఇక నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పైనే చనిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ బాధలో ఉండి వీడియోస్ ఎక్కువ చేయలేకపోతాను అనమాట. నేను మీకు అంతా షేర్ చేసి చెప్పలేకపోతే వీడియోస్ ఇట్లా చనిపోతున్నాయి అని చెప్పి చెప్పలేకపోయినా అనమాట. డైలీ రెండు మూడు ఒక్కోసారి నాలుగు ఒక్కోసారి పదే చనిపోతుండే అనమాట. ఇట్లా పది పది కోళ్ళు పిల్లలు చనిపోతుంటే చాలా బాధ అవుతుండే అనమాట. అందుకని వీడియోస్ అయితే పెట్టట్లేకపోయింటి. ఇంకా బాతులను చూసుకుంటుంటే మన బాతులు అయితే హెల్తీగా బాగా ఉన్నాయన్నమాట. చిన్న బాతు ఒకటి చనిపోయింది. ఇంకా పెద్ద బాతులు అయితే బాగా ఫ్రెండ్లీగా తయారైనాయి. నైట్ కూడా లోపలికి వచ్చేయాలని చెప్పి చూస్తుంటాయి అన్నమాట. కంపల్సరీ లోపల రావాలా ఉండాలా, మనం ఎక్కడికి వచ్చినా మన ఎంపంటే తిరుగుతుంటాయి అన్నమాట. ఈ బాతులు చాలా ఫ్రెండ్లీగా తయారైనాయి. ఇంకా మన ఈ వారం అప్డేట్స్ అంటే మనం వీడియోస్ పెట్టడం పెట్టడం బంద్ చేసినప్పటి నుంచి చాలా అప్డేట్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే నేను ఆ పిల్లలు చనిపోతుంటేనే చేయబుద్ధి కాలేదన్నమాట పిల్లలు. కానీ నెక్స్ట్ వీడియోస్ నుంచి కంపల్సరీ నెక్స్ట్ బ్యాచ్ ఉంది కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్యాచ్ మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాం ఎలా లేదు, కంపల్సరీ ఒక్క పిల్ల చనిపోయినా కూడా ఆ పిల్ల చనిపోయింది అని చెప్పి చూపెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతవరకు నేను ఎప్పుడు పిల్లలు చనిపోయినది ఏది చూపెట్టలేదు. నెక్స్ట్ బ్యాచ్ నుంచి పిల్లలు ఎన్ని చనిపోతున్నాయి ఎన్ని లేదని చెప్పి చూస్తే కూడా మీకు కొద్దిగా ఒక ఐడియా వస్తుంది అనమాట. లేదంటే చాలా చనిపోతాయి అన్నమాట. నెక్స్ట్ బ్యాచ్కి నేను చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిల్లలు ఇక్కడ చూసే పిల్లలన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ చాలా చనిపోయినాయి అన్నమాట. అవి చనిపోతుంటేనే బాధ అనిపించింది అనమాట చాలా. ఇప్పుడు ఈ పిల్లలన్నీ చాలా చనిపోయినాయి. ఇవి ఎలా చనిపోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో చూపెడతాను మీకు. ఇప్పుడు మనకి ఇవి ఫుడ్ తింటాయి కదా, ఫుడ్ అనేది బాత్రూమ్ వెళ్ళే కాడ గట్టి పడుతుందన్నమాట, ఎండిపోతుంది. అవి ఎండిపోయి అది బయటికి రాక చనిపోతున్నాయి చాలా. కొన్ని చలికి, కొన్ని ఒకదా ఈ గూట్లో ఒకదానిపైన ఒకటి తొక్కుకుంటా డైలీ ఒక త్రీ ఫోర్ చనిపోతుండే ఫ్రెండ్స్. కింద ఉంది కదా ఈ గూడు, ఆ గూడులో డైలీ త్రీ ఫోర్ చనిపోతుంటే నాకే బాధ అనిపించి ఇంకా అట్లే ఏం చేయాలా ఏం చేయాలా, ఇప్పుడు ఎక్కువ పిల్లలు ఇది ఇంత గూట్లో సెట్ కావు కదా, ఎక్కువ ప్లేస్ కావాలా, అటువంటప్పుడు ఇబ్బంది కదా అని చెప్పి ఇంకా డైలీ మూడు నాలుగు మూడు నాలుగు చనిపోతుంటే ఇలా అయితే ఇబ్బందే కదా అని చెప్పి పెద్దది సెట్ చేసుకున్నాను. పెద్దది సెట్ చేసుకొని అందులో షిఫ్ట్ చేద్దాము అని చెప్పి ఐడియా వచ్చిందనమాట. ఈ తల్లికున్న పిల్లలు కూడా అవి బాగా రక్షించుకుంటుంది, కానీ ఈ చలి ఎక్కువ ఉండడం వల్ల చనిపోతున్నాయి ఫ్రెండ్స్. అవి తల్లి పిల్లలు కూడా చనిపోతుంటేనే బాధే, ఇంత చలికి మనమే తట్టుకోలేకున్నాం, ఇంత చిన్న పిల్లలు ఎలా బతికించాలి అనేది బాధ అయ్యి దీనికి కూడా ఉండేటివి ఎక్కువ ఉండేటివి కొన్ని చనిపోయినాయి అంతే. ఇప్పుడున్న కోళ్ళు మాత్రమే మిగిలినాయి. దీనికి కూడా మామూలు మినిమం పది పన్నెండు అట్లా కోళ్ళు ఉండే కదా, దీనికి మనం కరిపించింటాం కదా, దీని ఇంక్యుబేటర్వి కాకోకుండా కూడా వేరేటివి కరిపించింటాం కదా, ఆ కోళ్ళే అనమాట.
కానీ ఇది బాగానే పెంచింది, కొన్ని చంపేసింది, చంపలేదులే, చలికి చనిపోయినాయి. అది మనకి ఇప్పుడు పెద్ద కోళ్ళు అయితే మేలే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, అన్నీ హెల్తీగా ఉన్నాయి. వన్ ఆర్ టూ అంతే, ఒకటి రెండు మెత్తగుండి ఉండేది, ఒకటో రెండో చనిపోయినాయి అంతేగాని పెద్దవి చాలా బెటర్ ఇప్పుడు. అస్సలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. కాకపోతే కొద్దిగా ఈ మధ్య ఏమైందంటే ఎగ్స్ కోళ్ళు సేల్ చేయడం స్టార్ట్ చేసినాను, ఎగ్స్ పెట్టే కోళ్ళు కూడా అమ్ముతున్నాను అనమాట. అందుకని ఎగ్స్ కొద్దిగా ప్రొడక్షన్ తగ్గుతుంటే అమ్మలా వద్దా అనే డైలమాలో పడిపోతున్నాం మళ్ళీ. ఎందుకంటే ఎగ్స్ ఎక్కువ పెట్టేటప్పుడు మనం సేల్ చేస్తున్నాం కదా, అన్నీ న్యూ ఇయర్కి అంట అదంట ఇదంట అని చెప్పి. అందుకే ఇవి అయితే బాగున్నాయి, పెద్దవి చాలా హెల్తీగా ఉన్నాయి, బాగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నుండి దీంట్లోకి షిఫ్ట్ చేస్తాం ఫ్రెండ్స్, గూట్లో నుండి. ఇదైతే బాగా తిరగడానికి ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడికి షిఫ్ట్ చేసిన అనమాట. ఇక్కడికి షిఫ్ట్ చేస్తే ఇది ఏమైందంటే మనకి చలి ఎక్కువైపోతుంది. ఇది డోర్కి ఆనుకొని ఉందన్నమాట. బయట గాలి చల్లగాలి ఎక్కువ వస్తుంది కదా, చలి ఎక్కువై ఉండి చలికి చనిపోతున్నాయి అన్నమాట. ఇది ప్లేస్ ఎక్కువ ఉంది కానీ చలికి ఆపలేదు కదా. చలికి ఎన్ని మనం ప్రికాషన్స్ తీసుకున్నా కూడా చలికి చనిపోతున్నాయి అవి. పురుగులు అవి ఇవి పెట్టినా కూడా హెల్తీగా ఉన్నా కూడా నైట్ అయ్యేలోపు చలికి ఒకటికొకటి అట్టే రెక్కలు వాల్చి చనిపోతున్నాయి అన్నమాట. అవి చలికే చనిపోతున్నాయి, ఏమైనా డిసీజ్ అయ్యి అనేది తెలియదు. ఎందుకంటే వ్యాక్సిన్ కూడా వేసినాం మనము, సెకండ్ డోస్ అయితే వేయలేదు, గంబోరా అయితే వేయలేదు. ఇవి ఇలా చనిపోతుంటేనే మనం నెక్స్ట్ ప్లాన్కి నెక్స్ట్ వచ్చే బ్యాచ్ ఇంకా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి వీటిని షిఫ్ట్ చేసినా అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపెడతాను ఎక్కడికి షిఫ్ట్ చేసినాం అనేది కూడా. మనకి ఇలా మొత్తం కవర్ చేసిన చలి ఎక్కువ ఉంటుంది అనమాట. చలి ఎక్కువ ఉన్నందుకు ఈ బాతు చనిపోయా పాపం. చాలా బాగుండే బాతు కూడా. అది ఎలా చనిపోయింది అనేది కూడా అసలు అంతుపట్టట్లేదు అనమాట. సడన్గా చనిపోయింది అది. సీసీ కెమెరాలు చూసినా కూడా అర్థం కాలేదు, అది సడన్గా పడి చనిపోయింది అనమాట. ఏమైనా కోళ్ళు గిళ్ళు ఏమైనా ఈ బాతు ఇక ఇలా తొక్కుతుంటుంది అనమాట. అయినా కూడా అవి కలిసి పెరిగినాయి కాబట్టి ఏం కాలేదు వీటికి. ఇవి చిన్నపిల్లలు కదా అని చెప్పి ఏం పెద్ద పట్టించుకోలేదు మామూలుగా. ఇలా ఆ బాతు చనిపోయా. ఈ పిల్లలు చూస్తే డైలీ చనిపోతున్నాయి. ఒక రోజు అయితే ఒకటే రోజే పది చనిపోయినాయి అనమాట. నేను ఎనిమిది తీసినాను, ఇంకా రెండు దాంట్లోనే ఉంటే తీయలేదు. ఎందుకు చనిపోతున్నాయి అని చెప్పి వీటిని పరిశీలిస్తే మామూలుగా బ్యాక్ సైడ్ ఇక ఇక్కడ బాత్రూమ్ పెట్టే చోట ఎండిపోయింది అనమాట. మొత్తం అంతా ఎండిపోయి బయటికి రాకోకుండా కడుపులోన పెయిన్ ఉంటుంది కదా దానికి, అది బాత్రూమ్ చేస్తేనే కదా ఫ్రీ ఉండి మొత్తం స్టమక్ అంతా క్లీన్ అయ్యి ఉండేది. ఇవి చేయలేక బయట ఎండిపోయి అదంతా స్టక్ అయిపోయి ఉంటుంది అనమాట. అలా స్టక్ అయ్యే చాలా చనిపోయినాయి అనమాట. మెయిన్ అయితే దానివల్లే అయింది. మామూలుగా అయితే ప్రీ స్టార్టర్ ఫీడ్ అవి పెట్టుకుంటే బాగుంటాయి, చాలా బతుకుతాయి అంటారు. మనకు అవైలబిలిటీ లేదు కాబట్టి మనము కంపల్సరీ నెక్స్ట్ కన్నా ప్రీ స్టార్టర్ తెచ్చుకోవాలా. మనకైతే ఇక్కడెక్కడ దొరకట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ప్రీ స్టార్టర్ అయితే కంపల్సరీ తెచ్చుకుంటాను ఫ్రెండ్స్ ఎప్పుడన్నా కానీ, ఓకేనా. నెక్స్ట్ వీడియో నుండి ఈ రోజు నుండి డైలీ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. డైలీ నెక్స్ట్ బ్యాచ్ కంపల్సరీ ప్రతిరోజు ఒక వీడియో, ఏది ఒక్కటి చనిపోయినా కూడా కంపల్సరీ పెడతాను. ఎందుకంటే ఎన్ని కోడి పిల్లలు వస్తే ఎన్ని మిగులుతాయి వన్ మంత్కి అనేది చూద్దాం అనుకుంటున్నాను, ఓకేనా. Thank you friends, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి thank you so much.